Hi friends, welcome to mydreamsworld. Vishishta తీవ్రంగా ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతుంటే జాను వచ్చి జ్యూస్ ఇచ్చింది. చాలా బాధగా ఉంది బామ్మ, ఆయన అలా బాధపడుతుంటే అన్నది డల్గా. ఏం పర్లేదు, ఆ మాత్రం డోస్ ఇవ్వకపోతే వాడు లొంగడు అన్నది జాను. అంటూ జ్యూస్ తాగింది. రేపు 4వ నెల వస్తుంది. నేను మీ అమ్మకి మాట ఇచ్చాను, నీ శ్రీమంతం గ్రాండ్గా మన ఇంట్లో చేస్తానని. ఇంకో నెల మాత్రమే మనకి టైం. ఈలోపు వాడు ఆ మాఫియా మత్తు వదిలించుకుని రామ్గా మారిపోవాలి. ఇది కేవలం నీ వలనే అవుతుంది. నేను వెళ్తున్నా గుడికి అని చెప్పి వచ్చాను కదా, నీకు ఏం అవసరమైనా వెంటనే ఫోన్ చేయి అంటూ నుదుటిన ముద్దు పెట్టి జాగ్రత్త బంగారం అంటూ వెళ్ళిపోయింది. ఇంతకీ విశిష్ట ఉన్నది జాను వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లోనే. వాళ్ళకి విశిష్ట తెలుసు, జరుగుతున్న విషయం తెలుసు. జాను బయటకు వచ్చి తన ఫ్రెండ్ వైపు చూసి, చూడు యశోద, విశిష్ట జాగ్రత్త, లంచ్ టైంకి పెట్టు, అసలే ఒట్టి మంచి కూడా కాదు అన్నది. అబ్బా నాకు తెలుసు లేవే, నువ్వెళ్ళు, నేను చూసుకుంటా అన్నది ఆవిడ నవ్వుతూ. జాను వెళ్ళాక ఆమె విశిష్ట దగ్గరికి వచ్చి విశిష్టతో కబుర్లలో పడింది. జాను ఆటో దిగి లోపలికి వెళ్తుంటే వీరా కారు వచ్చి ఆగింది. సిద్ధు దిగి చిట్టికి సైగ చేశాడు దిగమని. చిట్టి అలాగే దిగి నడుం పైకి లేపుతుంటే టపక్ మని సౌండ్ వచ్చింది. అంతే, నడుం పట్టేసింది. జాను కారులో ఉన్న వీరాని చూసి తన దగ్గరకు వచ్చి, వీరా, విసి ఎక్కడుందో ఏమైనా తెలిసిందా అని అడిగింది కంగారు నటిస్తూ. లేదు అని తల అడ్డంగా ఊపాడు మనోడు. తర్వాత చిట్టి వంగి నడుస్తుంటే, రేయ్ ఏమైందిరా అని అడిగింది ఆశ్చర్యంగా. నేను చెప్తా గానీ నువ్వేంటి ఇంత పొద్దున్నే ఎక్కడి నుండి వస్తున్నావు గ్రానీ అని అడిగాడు సిద్ధు. గుడికి వెళ్ళా విశిష్ట కోసం, ఇంకా వీడి కోసం అంటూ వీర తల నిమిరింది ఆప్యాయంగా. సరే నేను ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్తూ చిట్టిని చూసి, welcome to the most dangerous Vimmu uncle house అంటూ చిట్టిని పైకి లేపి భుజం మీద చెయ్యి వేసి లోపలికి తీసుకెళ్లాడు సిద్ధు. చిట్టికి ఏదో తేడా కొట్టింది. సిద్ధు లోపలికి రావడం చూసి సుచిత్ర పరిగెత్తుకుంటూ వచ్చి బయటకు చూసి రామేడి అని అడిగింది కంగారుగా. సిద్ధు దూరంగా ఉన్న కారు చూపించాడు. అంతే, సుచిత్ర పరిగెత్తుకుంటూ వెళ్ళింది. తన వెనకే సురేంద్ర. వాళ్ళిద్దరిని చూసి వీర కారులో నుంచి దిగాడు. ఇద్దరు వచ్చి వీరాని హగ్ చేసుకోగానే, సరే సరే లోపలికి పదండి, మీ ఇష్టం వచ్చినంతసేపు వాడిని వాటేసుకోవచ్చు అంటూ నవ్వి లోపలికి వెళ్ళింది జాను. అవును నాన్న రా అంటూ వీరా చేయి పట్టుకుంది. వీరా సుచిత్ర చేయి సున్నితంగా విదిలించుకుని, ఇప్పుడు కాదమ్మా, జాన్ వచ్చాక అంటూ వెనక్కి జరిగాడు. సుచిత్ర ఆశ్చర్యంగా చూసి, రామ్ నేను నీ తల్లిని రా, నేను పిలిచినా రావా అని అడిగింది. సురేంద్ర పెద్ద ఆశ్చర్యపోలేదు, ఎందుకంటే తను ఎప్పుడో గమనించాడు విశిష్ట అంటే ఎంత ప్రేమో వీరాకి. అది కాదమ్మా అంటూ ఇబ్బంది పడుతుంటే సుచిత్ర సురేంద్ర వైపు తిరిగి, చూసావా సూరి, వీడు నన్ను అమ్మ అని మనస్ఫూర్తిగా పిలవడం లేదు అన్నది ఆవేశంగా.
Calm down Suchi, try to understand. వాడు పెరిగిన వాతావరణం అలాంటిది, మనతో కలవడానికి టైం పడుతుంది అన్నాడు. అంటే విశిష్ట మాత్రమే కావాలి, మనం మాత్రం వద్దు అంటాడు అంతేనా అని అడిగింది బాధగా. జాన్ నాతో అలవాటు పడింది, తనే నా కోసం ఎంతో మారింది, అంతేకాని నువ్వు అనుకున్నట్టు కాదు అంటూ సీరియస్గా చూశాడు. అయితే ఏమంటావు? అది నీ కోసం మారింది కాబట్టి అది మాత్రమే కావాలి, మేం ముగ్గురం వద్దు అంతేనా అని అడిగింది. అది కాదు, జాన్ లేదు కదా అందుకే రానంటున్నా, అర్థం చేసుకోండి అంటూ సుచిని సూరిని మార్చి మార్చి చూశాడు. సరే, విశిష్ట ఇల్లు కాబట్టి తను లేకుండా నీకు రావడం ఇష్టం లేదు అంతేనా అని అడిగింది సీరియస్గా. అబ్బా, రోడ్డు మీద కాదు కానీ రామ్, నా మాట విని ఒక్కసారి రా, లోపలికి వద్దు, గార్డెన్లో కూర్చుందాం ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేశాడు సురేందర్. వీరాకి ఒక పక్క విశిష్ట వెళ్ళిపోవడం, మరోవైపు తను మాఫియా వదిలితేనే వస్తానని బెదిరించడం చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తోంది. ఇప్పుడు వీళ్ళు రామ్ అని పిలుస్తుంటే తన కల నెరవేరకుండా చేస్తున్నారని ఇంకా కోపం పెరిగిపోతోంది. అలా అని సుచిత్రని సూరిని చూస్తుంటే కోపం రావడం లేదు. అలాని ఒక్కసారిగా అమ్మ నాన్న అంటూ ప్రేమ కురిపించాలని కూడా లేదు. ఒక్కసారి జాన్ కనపడాలి, తనతో మాట్లాడి అంతా సెట్ చేస్తా అనుకుంటున్నాడు. ఈలోపు తనకి తెలియకుండానే విమ్ము అంకుల్ గార్డెన్లోకి తెచ్చేశారు తన తల్లిదండ్రులు. సుచిత్ర లోపలికి వెళ్ళింది బ్రేక్ఫాస్ట్ తేవడానికి. సిద్ధు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. విశిష్ట తను సేఫ్గా ఉన్నానని, తన గురించి కంగారు పడొద్దని గౌతమికి కాల్ చేయడంతో తను నార్మల్ అయ్యింది. ఆ విషయం తెలియడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సుచిత్ర లోపలికి రావడంతోనే, వదిన రామ్ వచ్చాడు, నాన్న రామ్ వచ్చాడు అని అరిచింది ఆనందంగా. అది విని టిఫిన్ తింటున్న విమ్ము అంకుల్ వాడెందుకు వచ్చాడు ఇక్కడికి అనుకుంటూ ఇడ్లీ ముక్కని నోట్లో పెట్టుకున్నాడు. ఈలోపు జాను వచ్చి, సుచి నువ్వు వాడితో ఉండు, గౌతమి నువ్వు వెళ్ళి వాడి సంగతి చూడు, నేను టిఫిన్ పట్టుకొస్తా నా మనవడి కోసం అంటూ ప్లేట్ తీసుకుంది. తాతయ్య జంపు, వెనకే వైషు, ఆ వెనకే గౌతమి, వెంటనే సిద్ధు. ఇదంతా చూసి విమ్ము అంకుల్కి ఎక్కడో కాలింది. అలాని ఏమీ అనలేడు. ఏమైనా అంటే అందరూ ఒక్కటై తనతో ఫైట్ చేశారు, ముఖ్యంగా సూరి. అవును, వాడు బాధపడితే అది కూడా తన వలన అని ఆగిపోయాడు. అవును, నేను టిఫిన్ తినగానే జ్యూస్ తాగుతానని తెలుసు కదా. గౌతమి కూడా టూ మచ్ కాకపోతే అలా పరిగెత్తింది తన సంగతి పట్టించుకోకుండా. ఛ అనుకుంటూ టిఫిన్ తిని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి లేచాడు. జాను వచ్చి, అదేంటి విమ్ము, రామ్ వచ్చాడని అందరూ అంత సంతోషిస్తే నువ్వేంటి అంత డల్గా ఉన్నావు? అసలు రామ్ అంటే నీకే కదా చాలా ఇష్టం అని అడిగింది ఆశ్చర్యంగా.
విమ్ము అంకుల్ చేయి తుడుచుకుంటూ, ఇప్పుడేంటి డ్యాన్స్ చేయమంటావా లేక బ్యాండ్ మేళం పెట్టించమంటావా అని సీరియస్ లుక్ ఇచ్చి తన రూమ్లోకి వెళ్ళాడు. ఓరిని, ఇప్పుడు నేను ఏమన్నాను అనుకుంటూ జాను బయటకు వెళ్ళింది. ఆసరికే అందరూ వీరా చుట్టూ చేరి ఓదార్పు యాత్ర మొదలుపెట్టారు. విశిష్ట వస్తుంది బాధపడకు అని ఒకరు, నువ్వు లేకుండా తను ఉండలేదని మరొకరు. సుచిత్ర టిఫిన్ అందుకుని ప్రేమగా నోట్లో పెడుతుంటే వీరాకి తన జాన్ బాగా గుర్తొచ్చింది. మామ్ నాకు అంటూ నోరు తెరిచాడు సిద్ధు. సుచిత్ర తనకి తినిపించింది. అలా ముగ్గురిని చూసి సూరి అంకుల్కి ఆనందం పీక్స్కి వెళ్ళింది. వీరాకి పొలమారగానే జాను వాటర్ తాగించింది. వీరాకి ఇదంతా కొత్తగా ఉన్నా ఇబ్బందిగా కూడా ఉంది. ఇక్కడ లోపల చిట్టి నడుము సాఫ్ అయ్యాక చేతులు విదిలిస్తూ చుట్టూ చూశాడు. విమ్ము అంకుల్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి హాల్లోకి వచ్చి చిట్టిని చూసి, నువ్వేంటిక్కడ అని అడిగాడు కోపంగా. అంటే సార్ అది మరి అంటూ చిట్టిగాడు నాంచుతుంటే, ఏంటి ఎందుకు వచ్చావు అని వాయిస్ పెంచాడు. చిట్టి దెబ్బకి దడుచుకుని ఓరి సీనియర్ మాపే అనుకుంటూ గుటకలు మింగాడు. అసలు అందరూ బయటుంటే పనోడికి నీకేంట్రా పని లోపల అంటూ దగ్గరికి వచ్చాడు. సిద్ధు అన్న నన్ను తీసుకొచ్చాడు సార్ అంటూ గబగబా చెప్పేసరికి, అయితే బయట వెయిట్ చేయి పదా అంటూ అరిచాడు. చిట్టి విమ్ము అంకుల్ వెనకే బయటకు వచ్చాడు. బయట గార్డెన్లో వీరాతో వాళ్ళందరినీ చూసి విమ్ము అంకుల్ దేనికండి వీళ్ళు అనుకుంటే చిట్టి మాత్రం అబ్బో అనుకున్నాడు. విక్రమ్ చూసి చూడనట్లు వెళ్ళడం సురేంద్ర గమనించి విక్కీ అని పిలిచాడు పెద్దగా. అది విని చిట్టి విక్కీనా, ఈయనకి అవసరమా ఈ పేరు అనుకున్నాడు. విక్రమ్ వాళ్ళ వైపు కదిలాడు అయిష్టంగా. రామ్ చూడు అంటూ వీరా వైపు ఆనందంగా చూపించాడు. అయితే ఏంటి అన్నట్లుగా చూశాడు సీనియర్ మాపే. వీరా అసలు విక్రమ్ వైపు కూడా చూడలేదు. రామ్ మావయ్య అంటూ విమ్ము అంకుల్ వైపు వీరా మొహాన్ని తిప్పింది సుచిత్ర. వీడి మొహం చూడకూడదని లోపలికి రాలేదు అనుకున్నాడు వీరా. ఛ, మరెందుకు వచ్చావురా, ఆస్తి కోసమా అనుకుంటూ వీరా వైపు చూశాడు విక్రమ్. వీరా పైకి లేచి విక్రమ్ వైపు వెళ్తుంటే అందరూ తననే ఫాలో అయ్యారు. నాన్న, నేను ఈయనతో 2 నిమిషాలు పర్సనల్గా మాట్లాడాలి అనగానే అందరూ టక్కున ఆగిపోయారు. పద అంటూ కాలర్ వెనక్కి తోసి ముందుకు నడిచాడు వీరా. విమ్ము అంకుల్కి కావాల్సింది ఇదే కాబట్టి తనని అనుసరించాడు. ఇద్దరు కొంచెం దూరం వెళ్ళగానే, వదినా అంతగా ఏముంటాయి మామ అల్లులకి సీక్రెట్స్ అని అడిగింది వాళ్ళ వైపే చూస్తూ. ఏముంది, ఇద్దరికి నిన్నటి వరకు పడదు కదా, మన ముందు కలవడానికి కొంచెం ఇబ్బంది పడి ఉండొచ్చు అంటూ నవ్వింది సుచిత్ర.
తాతయ్య, సురేంద్ర, జాను అవునవును అంటూ తల ఊపారు. సిద్ధేషులు మాత్రం ఏదో ఉంది అనుకున్నారు. సిద్ధు వైషు చెవిలో, మీ డాడీని చూస్తుంటే నాకు ఎక్కడో కొడుతోంది, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తా అంటూ నెమ్మదిగా వాళ్ళ ఉన్న వైపు వెళ్ళాడు. ఇక్కడ మన వీర ఏంటి కూసావు అని అడిగాడు కోపంగా. విమ్ము అంకుల్ రేయ్ అంటూ కోపంగా దగ్గరకు వస్తుంటే, అస్సలు ఆగిపో అక్కడే, అందరూ మనల్నే చూస్తున్నారు, నా జోలికి వస్తే మా అమ్మ అస్సలు ఊరుకోదు అన్నాడు వీర. నిజం చెప్పరా, నువ్వు రామా అని అడిగాడు విమ్ము అంకుల్. ఏ డౌటా అంటూ కళ్ళెగిరేశాడు వీర. అవును డౌటే, ఏది ఆ స్వస్తిక్ సింబల్ చూపించు అన్నాడు విమ్ము అంకుల్ అనుమానంగా. ఏ సింబల్ అంటూ అర్థం కానట్టు ఫేస్ పెట్టాడు మనోడు కావాలని. అనుకున్నా ఇప్పుడే నీ బండారం బయట పెడతా అంటూ దగ్గరికి వచ్చి షర్ట్ బటన్స్ తీస్తుంటే, అమ్మా నేను వెళ్తున్నా అంటూ వెనక్కి జరిగాడు కావాలని. అంతే, విమ్ము అంకుల్ ఏదో చేశాడని అందరూ కోపంగా వస్తుంటే, ఆగండి ఆగండి, మేము ఇంకా ఏం మాట్లాడుకోలేదు అన్నాడు విమ్ము నవ్వుతూ. అందరూ ఆగిపోయారు. ఏంటి భయపడ్డావా అంటూ నవ్వాడు వీర. భయమా నాకా? నో వే. రేయ్, నువ్వు రామ్ కాదని నా మనసు చెప్తోంది. ఒకవేళ నువ్వే రామ్ అయినా, ప్రపంచంలో నేను విపరీతంగా ద్వేషించేవాడు నాకు ఎంతో ఇష్టమైన రామ్ అయినా సరే నేను నిన్ను యాక్సెప్ట్ చేయను. నువ్వేంటి ఒప్పుకునేది, మేము ఒప్పుకున్నాం చల్ అన్నారు మనోళ్ళు. విక్రమ్ అలా చెప్పగానే, నేను రామ్ అయినా కాకపోయినా నీకు అల్లుడినే, అది మర్చిపోకు అనగానే, ఆహా అలాగా, ఇంకెక్కడ అల్లుడు, నా కూతురికి అర్థమైంది నువ్వు క్రిమినల్వి అని, అందుకే నిన్ను వద్దనుకుని వెళ్ళిపోయింది అంటూ వెటకారంగా నవ్వాడు. అది విని వీరాకి సంఖ్య తిరిగింది. నోరు అదుపులో పెట్టుకో అంటూ వేలు చూపించాడు. అది చూడగానే సుచిత్ర ఇంకా ఆగలేక పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటి నాన్న ఏమైంది అని అడిగింది కంగారుగా. ఏమీ లేదు సుచి, నువ్వు కంగారు పడకు, వాడు నేను ఏదో సరదాగా అంటూ నవ్వాడు విక్రమ్. మరి వీడు ఏంటి కోపంగా ఉన్నాడు అని అడిగింది వీర వైపు చూస్తూ. హో అదా, విసి గురించి అడిగా అందుకే ఫీల్ అవుతున్నాడు అన్నాడు. వీరాకి విక్రమ్ గేమ్ ఆడుతున్నాడని అర్థమైంది. మామూలుగా అయితే విమ్ము అంకుల్కి చుక్కలు చూపించేవాడే, కానీ ఇప్పుడు కాదు, టైం రాని అనుకున్నాడు. విక్రమ్ వీర చుట్టూ చేతులేసి, రా నాతో కారు వరకు అంటూ తీసుకెళ్లాడు. ఏంటి సైలెంట్ అయ్యావు? చూడు, నాకు నువ్వు ఎప్పటికీ శత్రువే, నువ్వు మాఫియా డాన్వి, నాకు ఎప్పటికీ అల్లుడివి కాదు కదా, మేనల్లుడివి కూడా కాదు అంటూ డోర్ తీసి కారెక్కాడు. వీర చిటికేసి విండో దగ్గరకు వచ్చి, ఏంటి కొత్తగా నాటకాలు ఆడుతున్నావు? ఇంట్లో వాళ్ళకి భయపడే కదా, ఓకే అలాగే, కానీ ఇప్పుడు ఏంటైతే నన్ను ఒప్పుకోను అంటావు అంతేగా? ఒప్పుకోకు, నాకు పైసా నష్టం లేదు.
ఇకపోతే నేను ఏదో నీ తొక్కలో ప్రాపర్టీస్ గురించి వచ్చా అనుకుంటే మాత్రం నీకన్నా వేస్ట్ ఎక్కడా ఉండడు అన్నాడు సీరియస్గా. ఛ, నిజమా? నేను నమ్మను అన్నాడు విక్రమ్ కోపంగా చూస్తూ. నువ్వు మిన్ను ఐలాండ్ పేరు విన్నావా అని అడిగాడు వీరా హ్యాండ్స్ మడుస్తూ. ఏ కొంటావా ఏంటి కొంపతీసి అంటూ వెటకారంగా నవ్వాడు విమ్ము అంకుల్. అంటే ఆల్రెడీ అది నా భార్య, అదే నీ కూతురి పేరు మీద ఈ మధ్యనే రిజిస్టర్ అయ్యింది, ఇంకా కొనడం ఎందుకులే అంటూ కళ్ళెగిరేశాడు. అది విని విమ్ము అంకుల్ షాక్ అయ్యాడు. వీర కారులోకి వంగి కారు స్టార్ట్ చేసి, ఇంక పో, ఇవాల్టికి ఈ షాక్ చాలే, నెక్స్ట్ నాకు కూతురు పుడుతుంది, తన ఫస్ట్ బర్త్డేకి బూర్జ్ ఖలీఫాలో ఓ 2 ఫ్లోర్స్ కొనేస్తా, అప్పుడు తీరిగ్గా షాక్ అవుదువు, ఇంక వెళ్ళు అన్నాడు. అలా విమ్ము అంకుల్ షాక్లోనే వెళ్ళాడు. What, మిన్ను ఐలాండ్ కొన్నావా అని వినిపించి వెనక్కి తిరిగి చూశాడు. సిద్ధు ఆశ్చర్యంగా కమ్ షాక్తో తననే చూస్తూ ఒక చేత్తో నోరు మూసుకుని రెండో చేతిని నెత్తిన వేసుకున్నాడు. ఓ వినేశావా? కొన్నాను కానీ నాకు ఒక డౌట్ వచ్చింది, ఇటురా అంటూ తన చెవిలో ఏదో చెప్పాడు. అది విని సిద్ధు, రే నువ్వు నిజంగా సూపర్ రా, ఇంక నాకు వదిలే అన్నాడు నవ్వుతూ. ఆ తర్వాత వీర కాసేపు కూర్చుని కాలికి ఆపరేషన్ మొదలవుతుంది, నేను వెళ్ళాలి అంటూ లేచాడు. పద నేను వస్తా అన్నాడు సురేందర్. సుచిత్ర ఏదో చెప్పేలోపు సిద్ధు, మమ్మీ ప్లీజ్, అదేమి ఫంక్షన్ హాల్ కాదు, ఫ్యామిలీ అంతా పోలోమని వెళ్ళడానికి. నువ్వు వీడి కోసం లంచ్ రెడీ చేయి, నేను డాడీ తనతో వెళ్తాం సరేనా అన్నాడు. రామ్, నీకు ఇష్టమైన ఐటమ్స్ ఏంటి అని అడిగింది సుచిత్ర ఆప్యాయంగా. వీడికి నాన్ వెజ్ అంటే పిచ్చ ఇష్టం, ఇంకా ఏం చేస్తావో అంత నీ కష్టం అంటూ రారా అని వీరా వైపు చూశాడు. ముగ్గురు వెళ్ళిపోయారు. విమ్ము అంకుల్ ఆఫీస్లో సీరియస్గా ఆలోచిస్తున్నాడు. అసలు ఏం జరుగుతోంది, వీడేంటి మిన్ను ఐలాండ్ కొనడమేంటి, మైండ్ బ్లాక్ అవుతుంది అనుకుంటూ తల విదిలించి అసలు విశిష్ట ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అనుకుంటూ గౌతమికి కాల్ చేశాడు. గౌతమి లిఫ్ట్ చేయగానే నీకు విశిష్ట కాల్ చేసిన నెంబర్ చెప్పు అన్నాడు. అలాగే అండి అంటూ నెంబర్ చెప్పింది. విమ్ము అంకుల్ ఫోన్ కట్ చేసి వెంటనే ఆ నెంబర్కి కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ వచ్చింది. ఛ అనుకుంటూ గౌతమికి కాల్ చేసి, నీకు విశిష్ట ఎప్పుడు కాల్ చేసినా నాకు కాన్ఫరెన్స్ కలుపు ఓకేనా అన్నాడు. అంటే మీరు ఇంట్లో ఉన్నా కూడా కాన్ఫరెన్స్ కలపాలా అని అడిగింది అమాయకంగా. ఏంటి సెట్ అయ్యరా అని అడిగాడు సీరియస్గా. లేదండి, మీరే కదా ఎప్పుడైనా అని అడిగారు అందుకే అంటూ ఆగింది. ఈ తెలివితేటలకి ఏం తక్కువ లేదు అంటూ ఫోన్ పెట్టేశాడు.
ఇక్కడ కాలికి ఆపరేషన్ సక్సెస్ అయ్యి డిశ్చార్జ్ కూడా చేశారు. వారం రోజులు గడిచాయి. రోజు విశిష్ట వీరాకి ఫోన్ చేసి ఏం డిసైడ్ చేసుకున్నావు అని అడగటం, డాన్ బాబు ముందు నువ్వు రా జాన్ అని బ్రతిమలాడటం, తను మారేది లేదని స్పష్టం చేయడం, విశిష్ట ఫోన్ పెట్టేయడం, వీరా సిద్ధు హోటల్ రూమ్ తీసుకుని ఉండటం జరిగాయి. వీరాకి వీసా రెడీ అయ్యిందని మెసేజ్ వచ్చింది. ఇక్కడ విశిష్ట స్నానం చేసి తల తుడుచుకుంటూ రోడ్డు వైపు చూసింది. అంతే, మనసు ఉప్పొంగి పరుగెత్తుకుంటూ వెళ్ళి కారుకి ఆనుకుని తననే చూస్తున్న వీరాని హగ్ చేసుకుని ఏడ్చేసింది. రా నాతో అంటూ కారు డోర్ తీశాడు. అంటూ తల అడ్డంగా ఊపింది. జాన్, సహనానికి ఒక హద్దు ఉంటుంది. వారం రోజులు దాటింది. నేనెంత నరకం అనుభవించానో నువ్వు అంతే అనుభవించావు. మనం ఒకరినొకరు చూసుకోకుండా ఉండలేము, అవునా కాదా అని అడిగాడు తన కళ్ళలోకి చూస్తూ. విశిష్ట కళ్ళు తుడుచుకుంటూ అంటూ తల ఊపింది. అయితే పద అంటూ తనని బలవంతంగా కారెక్కించాడు. అదే చెప్తున్నా, నీకంటే నేనే ఎక్కువ బాధపడ్డాను, అందుకే అవన్నీ వదిలేయమంటున్నా అంటూ వీరా చేపట్టుకుంది. వీరా తన మొహమంతా ముద్దులు పెడుతూ I love you John, నువ్వు లేకుండా నేను ఉండలేను అంటూ హగ్ చేసుకున్నాడు. అయితే మాఫియా వదిలేయ్, లేకపోతే నన్నైనా వదిలేయ్ అంటూ ఎంతో కష్టంగా చెప్పి కారు దిగింది. వీరా కూడా వెంటనే దిగి, జాన్ నిన్ను నాతో తీసుకెళ్లడం నాకు నిమిషాల్లో పని, ఆ సంగతి నీకు తెలుసు అన్నాడు సీరియస్గా. తెలుసు, బాగా తెలుసు, కానీ నీకే తెలియడం లేదు. ఇవాళ కాళీ అన్న నీ బెస్ట్ ఫ్రెండ్ అని తెలిసి చంపడానికి వెనుకాడలేదు. రేపు మన ఫ్యామిలీలో ఎవరికైనా అలా జరిగితే నేను తట్టుకోలేను, ముఖ్యంగా నీకు అన్నది తన వైపే చూస్తూ. వీరా కోపంతో చేయిని కారు కేసి కొట్టుకుని, ఏయ్ మెంటల్, ఒకసారి చెప్తే అర్థం కాదా? నేనుండగా మీ ఎవ్వరి మీద చేయి వేయనివ్వను, నాకేమీ కాదు అన్నాడు. విశిష్ట తన వైపు వచ్చి చేయి పట్టుకుని, ప్లీజ్ నిన్ను హర్ట్ చేసుకోకు అన్నది బాధగా. నీ మాటల కంటే ఇలా నా నుంచి దూరంగా రావడం కంటే ఇంకా నిన్ను అంటూ విశిష్ట గుండెల మీద చేయి పెట్టి వదిలేయమని అంటున్నావు చూసావా, వీటికంటే ఇవేమి పెద్ద బాధలు కాదు అంటూ తన వైపు చూశాడు. వీర కళ్ళలో బాధ, అంతకు మించిన ప్రేమ కనపడుతున్నాయి. విశిష్టికి మనసంతా అదోలా అయిపోయింది. తన డాన్ తన కోసం అంతలా మారిపోతుంటే తను ఆ ప్రేమకి చలించిపోతోంది. కానీ ఒక పక్క కాలికి జరిగినట్లు తన డాన్కే జరిగితే ఆ ఊహ కూడా తను భరించలేక ఎలాగైనా తనని కాపాడుకోవాలి. వీరా బాధపడినా సరే తప్పదు, మా కోసం, మా ఇద్దరి ప్రేమ కోసం అనుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ, సరే పదా వస్తా, కానీ నీతో మాత్రం మాట్లాడను అంటూ కారెక్కింది. వీరాకి కోపం పీక్స్కి వెళ్ళింది. ఛ అనుకుంటూ కారు డోర్ గట్టిగా వేసి కారు స్టార్ట్ చేశాడు. దారిలో ఇద్దరూ మాట్లాడుకోలేదు. ఆ నిశ్శబ్దాన్ని భరించలేకపోతున్నారు. విశిష్టకి వీరా మీద ఉన్న ప్రేమతో కూడిన పంతం, వీరాకి తన కల నెరవేర్చుకోవాలనే పంతం. కారుని డైరెక్ట్గా వాళ్ళ ఇంటికే తీసుకెళ్లాడు.
కారు ఆపగానే విశిష్ట దిగి తన గార్డెన్లోకి వెళ్ళి కూర్చుంది. వీరా వెళ్ళి డోర్ లాక్ తీసి లోపలికి వెళ్ళాడు. అరగంట దాటినా ఆయన బయటకు రాలేదు. ఈవిడ లోపలికి వెళ్ళలేదు. వీరా టైం చూశాడు. మార్నింగ్ 11:30 అయింది. సిద్ధు నుంచి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు సీరియస్గా. నేను కాదు చెప్పాల్సింది నువ్వు. విశిష్ట కనిపించిందా? మాట్లాడావా తనతో అని అడిగాడు గబగబా. నువ్వు చెప్పిన అడ్రస్లోనే ఉంది, తీసుకొచ్చాను అన్నాడు వీరా. అవునా, ఎక్కడికి వెళ్ళారు? ఇంటికి రాలేదు కదా అనేసరికి, మా ఇంటికి వచ్చాం కానీ నువ్వు లంచ్ తీసుకొనిరా అంటూ కాల్ కట్ చేసి, ఛ, జాన్ ఎందుకు అంతలా భయపడుతోంది, తనకి ఎలా నచ్చజెప్పాలి అనుకుంటూ అటు ఇటు తిరుగుతుంటే విశిష్ట లోపలికి వచ్చి బెడ్ మీద పడుకుంది. అన్నట్లు 4th month వచ్చింది కదా, తనని ఇంకా బాగా చూసుకోవాలి అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి ఫ్రూట్స్తో వచ్చాడు. ఇవి ఎలా వచ్చాయి అనకండి, ఫ్రిడ్జ్ ఉందిగా అలా వచ్చింది. విశిష్ట ముందు ప్లేట్ పెట్టి తిను అన్నాడు సీరియస్గా. విశిష్ట మరోవైపు తిరిగింది. జాన్, నా సంగతి తెలుసు కదా, మర్యాదగా తిను అంటూ తన వైపు తిప్పాడు. విశిష్ట లేచి కూర్చుని వద్దంటే వద్దు అంటూ లేచి వెళ్తుంటే వీరా తన చేయి పట్టుకుని లాగి గోడకు లాక్ చేసి జాన్ అని పిలిచాడు చిన్నగా. వీరా అలా పిలిస్తే విశిష్టకి ఎంతో అంటే ఎంతో ఇష్టం. కానీ తన వైపు చూడకుండా కళ్ళు మూసుకుంది. అబ్బో, మొన్నటిదాకా సిగ్గుపడేదానివి ఇప్పుడేంటి కొత్తగా అంతలా అసహ్యం వేస్తోందా అని అడిగాడు వెటకారంగా. అంతే, చంప మీద ఒక్కటి పీకి తనని గట్టిగా హక్ చేసుకుని ఏడ్చేసింది. మరెందుకు ఇలా దూరం పెడుతూ నన్ను బాధ పెడుతూ నిన్ను బాధ పెట్టుకుంటున్నావు అని అడిగాడు తల నిమురుతూ. విశిష్ట ఏం చెప్పకుండా అలాగే ఉండిపోయింది. చెప్పలేనంత ఆనందం తనకి వీరాని అలా హక్ చేసుకుంటే. ఈ 1 వీక్ చాలా బాధపడింది. వీరాని చూడకుండా ఉండటం ఎంత కష్టమో తనకి అర్థమైంది. వీరా తనని నెమ్మదిగా బెడ్ మీద కూర్చోపెట్టి ఫ్రూట్స్ ఇచ్చాడు. విశిష్ట లేచి వెళ్తుంటే జాన్ ఆగు అంటూ తన ముందుకు వెళ్ళి, ఎందుకు ఇలా చేస్తున్నావు? నేను చెప్పా కదా ఎవరికి ఏమీ కాదు, నిన్ను ఎలా నమ్మించను అంటూ తల పట్టుకున్నాడు. ఇక్కడ విషయం నమ్మకం గురించి కాదు, జీవితం గురించి అంటూ హాల్లోకి వెళ్ళింది. అవునా, అలా అయితే ఎందుకు జాన్, ఏ నమ్మకంతో నాతో దుబాయ్ వచ్చావు? రవి సిద్ధు వద్దని ఎంత చెప్పినా నాకు సపోర్ట్ చేశావు. కురేష్ ఇచ్చిన టాస్క్ ఎంత రిస్కో నీకు తెలిసి కొంచెం కూడా భయపడలేదు. మరి అప్పుడు నా మీద ఉన్న నమ్మకం ఇప్పుడు లేదా నా మీద అని అడిగాడు తన చేయి పట్టుకుని. విశిష్ట ఏం మాట్లాడకుండా కామ్గా కూర్చుంటే, ఏంటి సమాధానం చెప్పు. మన పెళ్లి జరిగి 6 నెలలు, మనం దగ్గరై 4 నెలలు. ఇంత తక్కువ టైంలో నువ్వు అర్థం చేసుకున్నట్లు నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోలేదు. ఈ 4 నెలల్లో నువ్వు పెంచుకున్న నమ్మకం ఇప్పుడు సడన్గా కాలికి అలా అయ్యిందని పోతే మాత్రం వినడానికి చాలా ఇరిటేటింగ్గా ఉంది అన్నాడు. సరే అయితే నీ ఫైనల్ డెసిషన్ చెప్పు అన్నది సూటిగా. నేను మాత్రం నా డ్రీమ్ నిజం చేసుకునే తీరుతాను అన్నాడు వీరా ఇంకా సూటిగా. ఓకే అయితే నేను నీతో వస్తాను.
ఎందుకో నీకు తెలుసు. బట్ నీ జాన్లోని మార్పు కూడా నువ్వు తట్టుకోవాలి అన్నది సీరియస్గా. వీర ఆశ్చర్యంగా చూశాడు. మార్పు అంటే అని అడిగాడు. నేను కేవలం నీకోసం మాత్రమే నీతో ఉంటాను, కానీ అంటూ ఆగిపోయింది. ఆ కానీ ఏంటి అంటూ వాయిస్ పెంచాడు. కానీ నా నుంచి అంటూ నాంచుతుంటే అర్థమైంది. మనిషివి మాత్రం నాతో ఉంటావు, మనసు మాత్రం నాతో ఉంచను అంటావు, అంతేనా అని అడిగాడు. అంటూ తల ఆడించింది. వీరా ఏం మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోయాడు. విశిష్ట లోపలికి వెళ్ళి పడుకుంది. అసలు ఇదంతా ఆ రెహమాన్ వలన జరిగింది. తను కాలిని షూట్ చేయించకపోతే జాన్ భయపడేది కాదు అనుకుంటూ కోపంతో పిడికిలి బిగించి అటూ ఇటు తిరుగుతుంటే ఫోన్ కేమ్ ఫ్రమ్ విలియమ్స్. 2 రోజుల నుంచి ఒక 100 సార్లు చేసుంటాడు. అది చూసి కట్ చేశాడు. ఎన్నిసార్లు చేసినా కట్ చేస్తూనే ఉన్నాడు. ఏంటి షేర్, ఇంకా కోపం పోలేదా అని వినిపించి చూసేసరికి ఎదురుగా విలియమ్స్. వీర తన చేయి పట్టుకుని బరబరా లాక్కెళ్ళాడు వాళ్ళ ఇంటి నుంచి దూరంగా. విలియమ్స్ నవ్వుతూ, ఏంటి షేర్, లోపల నీ జాన్ ఉన్నదా అని అడిగాడు. అది నీకు అనవసరం, ఎందుకు వచ్చావో అది చెప్పు అన్నాడు కోపంగా. రేపే కదా మంజు మ్యారేజ్, నువ్వు లేకపోవడంతో రెహమాన్ బాయ్ చాలా బాధపడుతున్నాడు, పద వెళ్దాం అన్నాడు వీర భుజంపై చేయి వేసి. వీర చేయి తోసి, నేను రాను, నువ్వు వెళ్ళు అన్నాడు సీరియస్గా. నీ కోపం కరెక్టే కాదనను, బట్ రెహమాన్ బాయ్ని అర్థం చేసుకోవాలి కదా నువ్వు. తనేమి పర్సనల్ పగతో చేయలేదు, కురేషి చెప్పాడు కాబట్టి చేశాడు. రేపు నువ్వైనా అంతే అన్నాడు. ఏంటంతే? నేనేమీ క్రిమినల్ని కాదు అడ్డు వచ్చిన వాళ్ళని చంపుకుంటూ పోవడానికి. వీరా ఎప్పటికీ డాన్ మాత్రమే, యాద్రక్నా అంటూ వేలు చూపించాడు. ఓకే ఓకే, ఇప్పుడు ఏం చేస్తే మా మీద నీకు కోపం పోతుంది అని అడిగాడు. వదిలే విలియమ్స్, నాకు అసలే పిచ్చ కోపంగా ఉంది, మీ వల్లే నా జాన్ నన్ను దూరం పెడుతోంది, ఇంకా ఆర్గ్యూ చేయకుండా వెళ్ళు అన్నాడు. కానీ నువ్వు లేకపోతే మా ఇద్దరికి ఏమీ తోచడం లేదు అన్నాడు ఎమోషనల్గా. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మీ దగ్గర అంటూ వెళ్తుంటే, నిజమే ఉన్నారు, కానీ అందరూ షేర్ అవ్వలేరుగా, అది కేవలం మా వీర మాత్రమే అంటూ దగ్గరికి వచ్చి, మేము చేసింది తప్పు మాత్రం కాదు, ఎందుకంటే మాకు నీకన్నా ఎవరు ముఖ్యం కాదు. ఒక్క మాట షేర్, నువ్వు రేపు వస్తేనే పెళ్లి జరుగుతుందని చెప్పమన్నాడు బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. వీర ఆలోచనలో పడ్డాడు. మన వీర తన జాన్ కోసం ఆ మాఫియాని వదిలేస్తాడా? చూద్దాం తర్వాతి అప్డేట్స్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.